ప్రధానంగా ఈ లిక్కర్ సొమ్మును ఎక్కడికి తరలించారు, దాని ద్వారా ఏమేమి కొనుగోలు చేశారు లేదా వేటిలో పెట్టుబడి పెట్టారు, అసలు నల్లధనాన్ని తెల్లధనంగా ఎలా మార్చారు అనేది సిట్టు ముందున్నటువంటి అతిపెద్ద సవాలు. అయితే దీన్ని ఛేదించే క్రమంలో సిట్టు కొన్ని సంచలన విషయాలను అయితే వెలుగులో తీసుకొచ్చింది. వాస్తవానికి ఒక రకంగా ఏదో సినిమాల్లో హైటెక్ ముఠా దోపిడీ ఉంటుంది చూసారా, ధనాన్ని తరలించడానికి రకరకాల మార్గాలు ఎన్నుకుంటారు. అలాగే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగినటువంటి లిక్కర్ స్కామ్లో కూడా ఆ సొమ్ముని రకరకాల మార్గాల ద్వారా రకరకాల దేశాలకు తరలించారు. అందులో ప్రధానంగా ఇప్పుడు వెలుగులోకి వచ్చింది ఏంటంటే జాంబియా దేశం. వినడానికి విచిత్రంగా ఉంది, సాధారణంగా ఇది మనం పెద్దగా వినపడం, ఏదో సినిమాల్లో 2-3 సినిమాల్లో ఎక్కడో ఈ పేరు వినపడుద్ది, జాంబియా జాంబియా అనేదో దెయ్యాల టైపు వాటికి పేర్లు పెట్టి ఉంటాయి. సో అలాంటి జాంబియా దేశంలో పెట్టుబడులు పెట్టినట్టుగా ఇప్పుడు తాజాగా సిట్టు ఒక అంచనాకైతే వచ్చింది. ఎందుకు దీన్నే ఎన్నుకున్నారు అంటే కేవలం ఇదే కాదు, దీంతో పాటు యూకేతో పాటు అమెరికాతో పాటు మరికొన్ని ప్రాంతాల్లో కూడా పెట్టుబడుల రూపంలో పెట్టారు రకరకాల ప్రాంతాల్లో. అయితే ప్రధానంగా ఇక్కడ వైసీపీకి చెందినటువంటి ఒక కుటుంబానికి ఈ జాంబియా దేశంలో ఒక కర్మాగారం ఉంది. ఏంటంటే ముడి ఖనిజాన్ని శుద్ధి చేసి రాగిని వెలికి తీసే ఒక పరిశ్రమ వాళ్ళకుంది. దానిలో భారీ ఎత్తున ఇటీవల కాలంలో పెట్టుబడి పెట్టారు. ఎప్పుడు? జగన్మోహన్ రెడ్డి హయాంలో. ఎలా పెట్టుబడి పెట్టారు అంటే ఈ లిక్కర్ స్కామ్ సొమ్ములను ఆ పెట్టుబడుల రూపంలోకి తరలించారు అనేది ప్రధానంగా సిట్టు అనుమానిస్తున్నటువంటి అంశం. ఇది కూడా సిట్టు అనుమానంతో చెప్పడం కాదు. ఎవరైతే ఈ హవాలాకు పాల్పడిన వ్యక్తులు ఉన్నారో హైదరాబాద్, బెంగళూరు, ముంబై లాంటి ప్రాంతాల నుంచి కొంతమంది హవాలా వ్యక్తులను వాడుకున్నారు. సో ఆ వ్యక్తులను గుర్తించినటువంటి సిట్ ఏం చేసిందంటే వారిని రహస్యంగా విచారించింది. విచారిస్తే వాళ్ళు ఎక్కడ పెట్టుబడి పెట్టారనేది మరి హవాలాలో వాళ్ళే కదా చేసింది. సో కాబట్టి వాళ్ళకి విషయం అర్థమవుద్ది. సో ఎక్కడ పెట్టుబడి పెట్టారు అని తీగలాగితే ఎక్కడ డొంక కదిలిందంటే జాంబియాలో డొంక కదిలింది. ఒక రకంగా సిట్ అధికారులు, విచారించే అధికారులు కూడా ఆశ్చర్యపోయారు. ఎందుకంటే మనం సాధారణంగా అయితే అమెరికా అనుకుంటాం, లండన్ అనుకుంటాం, లేకపోతే ఇంకోటి అనుకుంటాం, ఆస్ట్రేలియా, ఇలా మనకు అవగాహన ఉంటుంది. బట్ జాంబియా అనేది మనం అసలు ఊహకు కూడా అందనటువంటి అంశం ఇది. పైగా అది ఎలా తరలించారు? ఒక కర్మాగారంలో పెట్టుబడుల రూపంలో పెట్టారు. సో అసలు బయటికి అనుమానమే రాదు. ఎవరిది ఆ కర్మాగారం అంటే వైసీపీకి చెందినటువంటి ఒక నేతకి చెందింది. సో ఇప్పటికే జాంబియా దేశంలో కొంతమంది వైసీపీ నేతలు కొన్ని కొన్ని పెట్టుబడులు పెట్టారు అని చెప్పి సిట్ అధికారులు గుర్తించారు. సో ఎందుకు జాంబియా దేశంలో వీళ్ళు పెట్టుబడులు పెట్టారు, అక్కడే ఎందుకు పెట్టుబడులు పెట్టారు అనేది ఇప్పుడు సిట్ అయితే కుప్పి లాగుతుంది. దీనికి సంబంధించిన వార్త అయితే ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం ఏంటి వివరాలు అనేది. మద్యం ముడుపులతో జాంబియాలో బిగ్ బాస్ పెట్టుబడులు. బిగ్ బాస్ అంటే తెలుసు కదా ఎవరికో. సో ఈ ముడుపులన్నీ ఫైనల్గా ఎవరికి చేరాయో వాళ్ళే బిగ్ బాస్. సో డొల్ల కంపెనీలు హవాలా ద్వారా 400 కోట్ల తరలింపు, రూపాయి అర్ధ రూపాయి కాదు, దాదాపుగా 400 కోట్లు అయితే తరలించినట్టుగా అనుమానం. మైనింగు, రాగి వెలికితీత, ఆహార శుద్ధిలో పెట్టుబడులు, ఈ మూడు కూడా జాంబియా దేశంలో పెట్టుబడులు పెట్టారు. మరికొన్ని మొత్తాలను దుబాయి, యూకే, అమెరికా చెప్పా కదా, కేవలం జాంబియా ఒకటే కాదు, కానీ జాంబియాలో ప్రధాన పెట్టుబడులు జాంబియాకి తరలించారు. బట్ దాంతోపాటు దుబాయ్, యూకే, అమెరికాకు కూడా ఆ పెట్టుబడులు అయితే తరలించారు. అంటే పెట్టుబడుల రూపంలో తరలించారు. పలువురు హవాలా ఏజెంట్లను విచారించిన సిట్టు దర్యాప్తులో కీలక ఆధారాలు లభ్యం. సో ఎవరిని విచారించారు, ఎప్పుడు విచారించారు అనే విషయాలు అయితే ఎక్కడ బయటికి రాలా. సో ఎందుకంటే రహస్యంగా జరిగింది. అంటే ముందు జాగ్రత్త, ఒకవేళ పలానా వ్యక్తిని విచారిస్తారు అని తెలిస్తే ముందు జాగ్రత్త పడతారు. సో వైసీపీ నాయకులు కూడా ఎలా అయిపోతారు, అవసరమైతే వాళ్ళతో తప్పుడు వాంగ్మూలాలు కూడా ఇప్పిస్తారు. అందుకనే సిట్ ఏం చేసిందంటే వాళ్ళందరినీ కూడా కొంచెం రహస్యంగా విచారించి వారి దగ్గర ఆధారాలు అయితే సేకరించింది. సో మద్యం ముడుపుల ద్వారా కొల్లగొట్టిన వేల కోట్ల రూపాయల్లో కొంత మొత్తాన్ని బిగ్ బాస్ ఆఫ్రికా ఖండంలోని జాంబియాకు తరలించినట్టుగా ఆఫ్రికా ఖండం తీసుకెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది చూడండి. సిట్టు గుర్తించింది. ఆ దేశంలోని మెటల్ మైనింగ్, ఆహార శుద్ధితో సహా మరికొన్ని రంగాల్లో దాదాపుగా 400 కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టినట్టుగా దర్యాప్తులో వెల్లడైంది. వైకాపా ముఠాలోని కొందరు ముఖ్యులు, వారి సన్నిహితులు ఇప్పటికే ఆ దేశంలో వ్యాపారాల్లో పాగా వేశారు. మద్యం కుంభకోణం కేసులో కీలక కుట్రదారుడైన ఒక నాయకుడి కుటుంబానికి చెందిన సంస్థ సైతం వైకాపా హయాంలో జాంబియాలో మైనింగ్ రంగంలో పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టి ఏకంగా ఒక కర్మాగారాన్ని వాళ్లే స్థాపించారు అక్కడ. నేను చెప్పా కదా, ముడి ఖనిజాన్ని శుద్ధి చేసి రాగిని వెలికి తీసే ఒక ఫ్యాక్టరీని వాళ్లే స్థాపించేశారు అక్కడ. సో ఎలా స్థాపించారు అంటే ఈ లిక్కర్ స్కామ్ నిధులు అటు మళ్ళీ అనేది ప్రధాన అనుమానం. ఆ సంస్థ ఖాతాలోకి కొంత మద్యం ముడుపులు సొమ్ము జమ అయినట్టుగా ఇప్పటికే సిట్టు దర్యాప్తులో వెలుగు చూసింది. ఇదే తరహాలో బిగ్ బాస్ సైతం జాంబియాలో భారీగా పెట్టుబడులు పెట్టినట్లు గుర్తించింది. జాంబియాలోని కొన్ని ప్రాంతాల్లో మెటల్ మైనింగ్ పరిశ్రమలు కేంద్రంగా ఉన్నాయి. అలాంటి స్థావరాన్ని బిగ్ బాస్ ఎంచుకున్నట్లు సమాచారం. ఒక్కో మద్యం కేసుకు 150 నుంచి 600 వరకు ముడుపులు వసూలు చేసి 3500 కోట్లు కొల్లగొట్టారు. అది మనందరికీ తెలిసిందే. సో దీని అంతిమ లబ్ధిదారుడు బిగ్ బాస్ అనేది ఆల్రెడీ ఇప్పటికే సిట్ కూడా చెప్పింది. సో ఈ సొమ్మంతా ఎక్కడికి తరలించారు, ఎక్కడెక్కడ పెట్టుబడులు పెట్టారు, ఎలా తరలించారనే కోణంలో సిట్టు లోతైన దర్యాప్తు చేస్తుంది. ఈ క్రమంలోనే ముంబై, ఢిల్లీ, హైదరాబాద్ సహా కొన్ని నగరాల్లో హవాలా వ్యాపారుల ప్రమేయం ఉన్నట్లుగా గుర్తించి వారిని విచారించింది. ఈ డబ్బులేవి కూడా జగన్మోహన్ రెడ్డి లేకపోతే ఇంకో వ్యక్తితో డైరెక్ట్గా పెట్టలేరు. ఖచ్చితంగా హవాలా మార్గంలోనే డబ్బులు పెట్టుబడి పెట్టాలి. ఇతర దేశానికి మన నిధులు మళ్ళిస్తున్నామంటే ఖచ్చితంగా అది హవాలా మార్గమే. హవాలా మార్గం అంటే మనందరికీ తెలుసు కదా. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఉన్నటువంటి డబ్బు ఉంది, 1 కోటి రూపాయలు నేను ఇక్కడ ఇచ్చేస్తాను, ఇక్కడ ఇచ్చేసి అక్కడ కలెక్ట్ చేసుకోవాలి. దానికి రకరకాల మార్గాలు ఉంటాయి. సినిమాల్లో చూపించినట్టయితే ఏదో కాగితం చింపి ముక్కెత్తారు, ఆ ముక్కను అక్కడ చూపిస్తే ఎత్తారు, లేదా కోడ్ ఉంటుంది, లేదా పలానా ప్రాంతాలకు వెళ్ళి పలానా పేర్లు చెప్పాలని రకరకాల హవాలా మార్గాలు ఉంటాయి. బట్ విషయం ఏంటంటే ఇక్కడ మనం వాడికి కోటి ఇచ్చేస్తే జాంబియా దేశంలో మనకు కోటి ఇచ్చేస్తాడు, లేదా దానికి సరిపడా అమౌంట్ అక్కడ ఎంత అయితే వస్తుందో అంత అమౌంట్ మనకి ఇచ్చేస్తాడు. ఇది హవాలా. కాబట్టి జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్గా చేయలేడు దీన్ని. అందుకనే ఏం చేశారు సిట్ అధికారుల దర్యాప్తులు ఏం జరిగింది, ముంబై, ఢిల్లీ, హైదరాబాద్ ఈ 3 ప్రాంతాలకు చెందిన హవాలా వ్యాపారులు ఇందులో ఉన్నట్టుగా సిట్ అధికారులు గుర్తించి వారిని విచారిస్తే, ఒరే బాబు మీకు ఇక్కడ డబ్బు ఇచ్చారు బాగానే ఉంది, ఎక్కడ కలెక్ట్ చేసుకున్నారా అయ్యా అని అడిగితే అప్పుడు వెలుగులోకి వచ్చిందే జాంబియా దేశం. అందుకనే ఇప్పుడు సిట్ అధికారులకు జాంబియా దేశంలో పెట్టుబడులు పెట్టారు అనే కోణం ఎందుకు తెలిసింది అంటే జాంబియా దేశం పేరు చెప్పిందే వాళ్ళు. అంటే ఇక్కడ డబ్బులు ఇచ్చేసి జాంబియా దేశంలో కలెక్ట్ చేసుకున్నారు. కలెక్ట్ చేసుకుని ఆ డబ్బుల్ని అక్కడ పెట్టుబడి కింద పెట్టారు. అర్థమైందా మీకు? సో సిట్ అధికారులకు వీళ్ళు ఇచ్చిన సమాచారంతో మైండ్ బ్లాక్ అయింది జాంబియా. అప్పుడు తీగలాగితే ఏం తెలిసింది? అప్పటికే జాంబియా దేశంలో కొంతమంది వైసీపీ నేతలు పలు సంస్థల్లో పెట్టుబడులు పెట్టారని సిట్ అధికారులు గుర్తించారు. సో దీని మీద ఇప్పుడు పూర్తి స్థాయి విచారణ అయితే చేస్తున్నారు. సో దీనికి సంబంధించిన మరొక వార్త కూడా వచ్చింది, ఒకసారి చూద్దాం. జాంబియాకు ఈ మొత్తాన్ని రూటింగ్ చేయడం కోసం వివిధ దేశాల్లో పదుల సంఖ్యలో డొల్ల కంపెనీల్ని, బినామీలను పెట్టుకున్నట్టుగా గుర్తించిన సిట్టు ప్రస్తుతం ఆ తీగలాగేందుకు ప్రయత్నిస్తుంది. అంటే వీటిని పూర్తిగా డొల్ల కంపెనీలు అంటే ఏదో ఒక కంపెనీ పేరు మీద తరలించాలి. ఇన్ని డబ్బులను కూడా ఏదో ఎక్కడిచ్చేస్తే అక్కడ ఇచ్చేస్తామంటే అలా మారిపోవు, ఏదో కంపెనీల పేరు మీద తరలించాలి. సో దానికోసం ఏం చేశారు, మన దగ్గర డొల్ల కంపెనీలు సృష్టించినట్టే అక్కడ కూడా డొల్ల కంపెనీలు సృష్టించి ఈ డబ్బు మొత్తాన్ని కూడా ట్రాన్స్ఫర్ చేశారు. సో దీనితో పాటు జాంబియాతో పాటు మరికొన్ని ప్రాంతాలకు కూడా ఆ సొమ్మునైతే తరలించినట్టుగా చెప్తున్నారు. అదే దుబాయ్, యూకే, అమెరికా. సో ఈ మూడు ప్రాంతాలలో కూడా డబ్బునైతే డంప్ చేశారు. ముడుపుల సొమ్ములో కొంత మొత్తాన్ని బెంగళూరు, హైదరాబాదు సహా పలు ప్రాంతాల్లో భారీగా భూములు కొనుగోలు చేసినట్లు, స్థిరాస్తి వ్యాపారంలో పెట్టుబడి పెట్టినట్టు, మరికొంత గత సార్వత్రిక ఎన్నికల్లో వైకాపా అభ్యర్థుల తరపున ఖర్చు చేసినట్టు తేలింది. మిగతా మొత్తాన్ని ఒక జాంబియాకే కాకుండా బహుళ అంచెల హవాలా మార్గాలను డొల్ల కంపెనీల ద్వారా దుబాయ్, యూకే, అమెరికాలకు చేర్చినట్లుగా సిట్టు గుర్తించింది. దీనికోసం వందల మంది వ్యక్తులను, సంస్థలను వాడుకున్నట్టుగా వెల్లడైంది. ఇప్పుడు ఆ నెట్వర్క్ను ఛేదించడంపై సిట్ అయితే ప్రధానంగా దృష్టి పెట్టినట్టుగా చెప్పారు. అంటే కొంత భూములు, ఫర్ ఎగ్జాంపుల్ రాజు కసిరెడ్డి ఉన్నాడు, హైదరాబాదు శివారులో 100 ఎకరాలు రాజు కసిరెడ్డి పేరు మీద ఉందని చెప్పి సిట్ అధికారులు గుర్తించారు. అంటే కొంత దీంట్లో కొన్నారు, కొంత బంగారం రూపంలో కొని ఉండొచ్చు. అలాగే ఇక్కడ కొంత పెట్టుబడి పెట్టి కొంతని బయటికి తరలించారు. సో ఇవన్నీ కూడా ఇప్పుడైతే బయటకు వస్తున్నాయి. బిగ్ బాస్కు ఆ పెట్టుబడులకు ఏంటి సంబంధం? మద్యం కుంభకోణం కేసులో ఒక కీలక నిందితుడైన ఒక నేత కుటుంబానికి చెందిన సంస్థ వైకాపా హయాంలో జాంబియాలో ముడి ఖనిజాన్ని శుద్ధి చేసి రాగిని వెలికితీసే కర్మాగారాన్ని స్థాపించింది. అందులో ఎక్కువ మొత్తం ముడుపులు మద్యం సొమ్మేనని సిట్టు అనుమానిస్తుంది. బిగ్ బాస్కు అసలు ఆ కర్మాగారంలోని పెట్టుబడులకు మధ్య సంబంధం ఉందా? ఉంటే ఎలాంటి సంబంధం ఉంది? ఆ వ్యక్తి స్వతహాగా స్థాపించాడా లేదా ఈ మద్యం ముడుపులు వచ్చిన తర్వాత దాన్ని మార్చడం కోసం స్థాపించాడా? ఇలా ఆ కోణంలో అయితే ఆ సిట్ అయితే విచారిస్తుంది. బిగ్ బాస్ ఆదేశాలతోనే పర్యటించారని చెప్పి మద్యం కేసులో నిందితుడైన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, రాజు కసిరెడ్డి, వెంకటేష్ నాయుడు కలిసి మద్యం ముడుపుల సొమ్ముతో జాంబియా, టాంజానియా, జింబాబ్వే తదితర దేశాల్లో ఇనుప ఖనిజ కర్మాగారం ఏర్పాటుకు పెట్టుబడులు పెట్టేందుకు యత్నించినట్టుగా ఆ సిట్టు గుర్తించింది. ఈ క్రమంలోనే భాస్కర్ రెడ్డి, మోహిత్ రెడ్డి, వెంకటేష్ నాయుడులు కొన్ని నెలల కిందట ఆయా దేశాల్లో పర్యటించారని చెప్పి తెలుస్తుంది. వాస్తవానికి ఆ దేశంలో పెట్టుబడి పెట్టాలనుకున్నప్పుడు ఏం చేశారంటే కొంతమంది వ్యక్తులు ఆయా దేశాల్లో, అంటే పెట్టింది ఇప్పుడు జాంబియా దేశమనే మనం చెప్పుకుంటున్నాం, బట్ దీంతో పాటు మరికొన్ని ప్రాంతాల్లో కూడా వాళ్ళు పర్యటించినట్టుగా ఇక్కడ వీళ్ళు చెప్తున్నారు. జింబాబ్వే, టాంజానియా ఈ దేశాల్లో కూడా పర్యటించారు. ఎలా పర్యటించారంటే ఆల్రెడీ వాళ్ళ డీటెయిల్స్ ఉంటాయి, ఎప్పుడు విదేశాలకు వెళ్ళారు, ఎప్పుడు వచ్చారు.